తీసుకొచ్చి పెట్టిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆక్షన్ అయితే జరుపుతుంటారు. అందుకని ఈ రకంగా అయితే ఉంటుంది కండిషన్. మీరు తీసి ఎందుకు ఇట్లా ఉంది అంటే ఎవరో కస్టమర్ వచ్చేసి ఇంజన్ చెక్ చేసుకున్నారు. సో దాని బానెట్ అయితే క్లోజ్ చేయడం మర్చిపోయినట్టున్నారు. సో అందుకనే ఇట్లా ఉన్నది. సో ప్రతి ఒక్కటి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే ముందు అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే బలవంతం చేయరు ఈ వెహికల్ కొనుక్కో ఆ వెహికల్ కొనుక్కో అని చెప్పి. Hyderabad ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో ఇక్కడ ప్రతి గురువారం ఆక్షన్ సేల్ జరుగుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Praveen Kumar. Welcome back to our channel. Friends, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? మంచి ఎక్సలెంట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఏంటంటే శ్రీరామ్ ఆక్షన్ సేల్స్కి రిలేటెడ్ వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయింది. సో ఈరోజు ఏంటంటే బస్సుల గురించి అయితే మనం ఒక వీడియో అయితే తీసుకోవడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆర్టీసీ బస్సెస్. కాకపోతే ఏంటంటే ఆర్టీసీ ఓన్డ్ కాదు, ఆర్టీసీలో ప్రైవేట్ కాంట్రాక్ట్ వెహికల్స్ ఉంటాయి కదా. సో ఏంటంటే కాంట్రాక్ట్ వెహికల్స్కి ఈఎంఐస్ కట్టకపోతే కనుక వాళ్ళు సీజ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిర్రు. సో ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆక్షన్ అయితే జరుపుతుంటారు. అందుకని ఈ రకంగా అయితే ఉంటుంది కండిషన్. మీరు తీసుకున్న తర్వాత అంటే పర్ఫెక్ట్గా ఉంటే ఓకే, ఏమన్నా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఉండొచ్చు. సో ప్రతి ఒక్కటి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే ముందు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. ఇది వచ్చేసి మనకు Sriram market yard, Peddamberpet, Hyderabad. L B Nagar నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో Peddamberpet outer ring road దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత హెచ్పి పెట్రోల్ బంక్ వస్తుంది, దాని పక్కనే ఉంటుంది శ్రీరామ్ మార్కెట్ యార్డు. సో ఏంటంటే ఇది ఇక్కడ ప్రతి గురువారం ఆక్షన్ సేల్ జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ వీక్, ఈ వీక్ అయి ఈ గురువారం అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా ఉంటుంది, దాని తర్వాత వీక్ కూడా ఉంటుంది. ఇది ర్యాండమ్ ప్రాసెస్. ఆ వెహికల్స్ వస్తుంటాయి పోతుంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న వెహికల్స్ నెక్స్ట్ యాక్షన్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకనే ఇవే పర్టికులర్ ఉంటాయని కాదు, ఇంకా కొత్తగా కూడా యాడ్ కావచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు కూడా. సో ఏంటంటే ఇక్కడ బస్సులు మాత్రమే కాదు, లారీలు ఉంటాయి, జేసీబీలు ఉంటాయి, ప్రొక్లైనర్స్, కార్స్, అన్ని రకాల ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి. టెంపోలు కూడా ఉంటాయి, మీకు మినీ ట్రావెల్స్ కూడా ట్రావెలర్స్ కూడా ఉంటాయి. సో అందుకనే ఒకసారి యాక్షన్ యాక్షన్స్లో పార్టిసిపేట్ చూడండి, యాడ్ విజిట్ చేసి చూడండి. మీకు ఇక్కడ మీకు కావాల్సిన వెహికల్ అయితే ఖచ్చితంగా దొరుకుతుందని నేను కూడా ఆశిస్తున్నా. సో ఏంటంటే ఈ వెహికల్స్ ఏంటంటే పర్టికులర్గా చాలా రోజులు అవుతుంది ఈ వీడియో తీసి అయితే, కాకపోతే నేను అప్లోడ్ చేయడానికి టైం లేక అప్లోడ్ చేయలేదు. సో ఏంటంటే ప్రొసీజర్, యాక్షన్ ప్రొసీజర్ ఎట్లుంటుంది అంటే ఇరవై వేల నూట ఇరవై రూపాయలు ఉంటుంది. అట్లనే ఒక Aadhaar card, PAN card xerox అయితే తీసుకురావాల్సి ఉంటుంది. ఎవరైనా యాక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇరవై వేల నూట రూపాయలు ఏంటంటే అది రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ అన్నమాట. అదేంటంటే మీరు యాక్షన్లో ఏదైనా వెహికల్ కొంటే కనుక మీరు కట్టిన ఇరవై వేలు ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ ప్రైస్లో అయితే కట్ అయిపోతుంది. ఇన్ కేస్ మీరు ఏ వెహికల్ని కొనకపోతే కనుక మీ ఇరవై వేలు మీకు అదే రోజు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. మాక్సిమం క్యాష్ పేమెంట్స్ చేయండి, ఎందుకంటే క్యాష్ పేమెంట్స్ అయితే సేమ్ డే మీకు రిఫండబుల్ అవుతుంది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తే ఏమవుతుంది అంటే ఫోన్పే చేస్తే అది కంపెనీ అకౌంట్ ఉంటుంది. సో కంపెనీ ఏంటంటే మీకు రీవెరిఫై చేసుకోవడానికి సెవెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. సో సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు ఎప్పుడైనా పడవచ్చు, అందుకని లేట్ అవ్వచ్చు. సో ఏంటంటే క్యాషే తెచ్చుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ ఈ బస్సు ఇది ఎట్లు ఇది ఎందుకు ఇట్లుంది అంటే ఎవరో కస్టమర్ వచ్చేసి ఇంజన్ చెక్ చేసుకున్నారు. సో దాని బానెట్ అయితే క్లోజ్ చేయడం మర్చిపోయినట్టున్నారు. సో అందుకనే ఇట్లున్నది. సో ఏంటంటే ఇక్కడ మంచి మంచి వెహికల్స్ అయితే ఉంటాయి. అంటే వీటితో పాటు ఈ వెహికల్ అనేది ఇట్లుంటది అని చెప్పి అక్కడ ఉండే యార్డ్ సిబ్బంది కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పని ఏంటంటే జస్ట్ సీజ్ చేసిన వెహికల్స్కి యాక్షన్ జరపడం. సో వెహికల్ కండిషన్ అనేది అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇక్కడ యాక్సిడెంటల్ ఉండొచ్చు, నాన్ యాక్సిడెంటల్ ఉండు నాన్ యాక్సిడెంటల్ ఉండొచ్చు, ఫ్లూడెడ్ ఉండొచ్చు. అందుకనే ఏంటంటే మీరు మీరే ఓన్గా కస్టమర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే యాక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే బలవంతం చేయరు, ఈ వెహికల్ కొనుక్కో ఆ వెహికల్ కొనుక్కో అని చెప్పి. కస్టమర్ ఇంట్రెస్టెడ్గా కస్టమర్ సొంత డెసిజన్ తోటి మాత్రమే ఏ వెహికల్ అయినా కొనుక్కోవచ్చు. వన్స్ మీరు తీసుకున్నారు అంటే మాత్రం సెవెన్ డేస్లో మీరు రిమైనింగ్ పేమెంట్ అయితే చేయాలి. చేయకపోతే కనుక మీ ఇరవై వేలు మీరు ఏదైతే కట్టారో అవి అటే కంపెనీకి వెళ్ళిపోతాయి. సో అందుకనే జాగ్రత్తగా అయితే మీరు యాక్షన్లో పార్టిసిపేట్ చేయండి. అక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్స్లో కూడా వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే పెడతారు, వీలైతే చదువుకోండి. అట్లనే ఇంకేంటంటే ఫ్రెండ్స్, మీరు తీసుకున్న తర్వాత ఇది ఫ్లోడెడ్ వెహికల్, ఇది యాక్సిడెంటల్ వెహికల్, ఇంజన్ బాగాలేదు అని మాత్రం రీజన్స్ అయితే వీళ్ళైతే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని ఎవరైతే బలవంతం చేయరు, మీ ఇష్ట ప్రకారమే కొనుక్కోవాలి. అందుకనే వెహికల్ని ప్రతి ఒక్కటి జాగ్రత్తగా పరిశీలించి చెక్ చేసుకున్న తర్వాతనే యాక్షన్లో పార్టిసిపేట్ చేయండి. వాళ్ళు యాక్షన్ రోజు అయితే మీకైతే ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తారు. ఇంజన్ స్టార్ట్ చేసి చూసుకోవచ్చు, టెస్ట్ డ్రైవ్ అయితే ఉండదు. సో ఇంజన్ అయితే మీరు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు. కింద బాటమ్ కూడా చెక్ చేసుకోండి, బాడీ కూడా చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత యాక్షన్లో పార్టిసిపేట్ చేయండి. వీళ్ళు కొన్ని కొన్ని వెహికల్స్కి ఫైనాన్స్ రీఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. సో అందరికీ కాదు, అన్ని వెహికల్స్కి కాదు, సిబిల్ మంచి ప్రొఫైల్ మంచిగా ఉన్న వాళ్ళకి అండ్ కొన్ని కొన్ని వెహికల్స్కి మాత్రమే వీళ్ళైతే రీఫైనాన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది పాత వీడియోల కింద అయితే కామెంట్ పెడుతున్నారు శ్రీరామ్ వాళ్ళు కమిషన్లు బాగా తీసుకుంటున్నారు అని చెప్పి. సో ఏంటంటే మీరు వెహికల్ని కొంటేనే కమిషన్ తీసుకుంటారు, కొనకపోతే కమిషన్ తీసుకోరు. అది కూడా ఏంటంటే సర్వీస్ ఛార్జ్. ఏంటంటే ఎగ్జాంపుల్ మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఒక కార్ కానీ ఏదైనా తీసుకున్నారనుకోండి వెహికల్ని, ఆ ఫైవ్ ల్యాక్స్ అనేది ఆ ఫైవ్ ల్యాక్స్కి టూ పర్సెంట్ సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. అంటే ఫైవ్ ల్యాక్స్కి టూ పర్సెంట్ అంటే టెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఆ టెన్ థౌజండ్కి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్కి కాదు, ఓన్లీ టెన్ థౌజండ్కి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. అంటే ఓవరాల్గా eighteen hundred rupees. So five ల్యాక్స్ది car కొంటే కనుక మీరు ten thousand plus eighteen hundred అంటే లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనేది సర్వీస్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడ మాత్రమే కాదు, ప్రతి ఒక్క సర్వీ ప్రతి ఒక్క శ్రీరామ్ యార్డులో అయితే ఈ సర్వీస్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సో ఏంటంటే అవి ఇక్కడ మీకు ప్రతి ఒక్క వెహికల్ మీకు కావాలనుకున్న వెహికల్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. సెవెన్ సీటర్స్ కూడా ఉంటాయి కార్లు, ఎర్టిగాలు కానీ ఇన్నోవాలు కానీ చాలా వెహికల్స్ అయితే ఉంటాయి, బస్సులు మాత్రమే కాదు. సో ఈ బస్సులు అయితే నేనైతే స్పెషల్ బ్లాగ్ అయితే తీస్తున్నా. మన ఛానల్లో వచ్చేసి కార్ల యాక్షన్ సేల్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, అట్లనే బైక్స్ యాక్షన్ సేల్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి ఏ నేను ఏం చెప్తున్నా అంటే జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితేనే తీసుకోండి అని చెప్తున్నా. బలవంతంగా అయితే తీసుకోకండి, ఏదో తీసుకోవాలి అని చెప్పి తీసుకోకండి, చెక్ చేసుకొని తీసుకోండి. వీడియో లైక్.